రైట్, ఓకే రైట్, ఉండండి.
ఇవ్వండి. ఇలా వచ్చామనండి తీసుకో. ఏయ్, ఏయ్. ఏ బాబు, ఇచ్చి పంపేయండి, ఇచ్చి పంపేయండి, అంటే పంపేస్తాం. ఇచ్చేయండి, ఇచ్చేయండి, వెళ్ళిపోమనండి.
లైన్గా ఉండండి. చెల్లెలు బ్యాగ్ ఇచ్చారని ఊరికి వెళ్ళిపోయింది. గుంపుగా వచ్చారు ఫోటో.
మీరు ఇటు వెనక్కి వచ్చేయండి, మీరు వెనక్కి వచ్చేయండి.
లల్లి అటు వెళ్ళి టీచర్ దగ్గరికి వెళ్ళు. లల్లి చూడు, దవచి
మీరు అలా ముందుకు వచ్చేస్తే
వెళ్ళిపో, బిస్కెట్ పట్టుకెళ్ళిపో. వెళ్ళిపోతావా క్లాస్ రూమ్లోకి? రోషి జాను షేకండి.
వాయిస్ లాగుతారా
నేను మాయమైంది ఎక్కడ ఉందా అని నేను చూస్తున్నాను. అది ఎటు వెళ్ళిపోయింది?
అండి?
అక్కడికి వెళ్ళిపోయిందండి.
వాయిస్ లాగుతారా? ఇందాక సరిగ్గా మొదలు సబ్జెక్ట్ చెప్ప ఈయన బాగా చెప్తాడు ఈయన.
ఏ తీస్తున్నా, తీసాను తీసాను.
సరే, ప్రోగ్రామ్ ఐడియా ఉందా మీకు అన్న చూసారా?
ఈరోజు ఐదో వార్డులో బండా వీర్రాజు మున్సిపల్ హై స్కూల్ మున్సిపల్ స్కూల్లో ఈ విద్యార్థులకి అందరికీ కూడా పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది.
చెల్లేది వెళ్ళింది చూడు వాష్రూమ్ దగ్గరికి, పిలుచుకురా పిలుచుకురా ఇటు.
అలాగే ఏంటంటే కిట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన భీమవరం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు పులపర్తి రామాంజనేయులు గారు, శ్రీబాబు గారు ముఖ్య అతిథి అతిథిగా వచ్చి విద్యార్థులందరికీ కూడా ఈ కిట్స్, బుక్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన గంటా ప్రదీప్ ఆధ్వర్యంలో, అలాగే సూర్యనారాయణ రాజు గారు ఆధ్వర్యంలో జ జరగడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, టీడీపీ, బీజేపీ నాయకులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. పచ్చమట్ల సూర్యనారాయణరాజు గారు నోట్బుక్స్ దాత ఆయన ఆయన ద్వారా ఈ పిల్లలకందరికీ కూడా ఈ బుక్స్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంత విజయవంతం జరగడానికి కారణం ఈ వార్డులో మన ప్రదీప్, అలాగే ఈ సూర్యనారాయణరాజు గారు, శ్రీని గారు వల్ల గ్రాండ్గా జరిగిందని నేను భావిస్తున్నాను. జై జనసేన.
ఈరోజు ఐదో వార్డులో బండారు వీ వీర్రాజు మున్సిపల్ ప్రాథమిక ప్రాథమిక పాఠశాలలో పుస్తకాల కార్యక్రమం ఇచ్చేసిన గౌరవనీయులు పులపర్తి రామాయణ గారు, అలాగే కోలా నాగేశ్వరరావు గారు, చంద్రశేఖర్ గారు, ప్రదీప్, ఇలాగా మిగతా నాయకులు, కమిషనర్ గారికి వచ్చి దిగ్విజయంగా ఈ కార్యక్రమం అమలు చేశారు.
అది.
కాబట్టి తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అయిపోయిందా
బ్యాటరీ బ్యాటరీ లేవండి, అక్కడికి ఇక్కడ వచ్చాక చూసుకున్నాను నేను.
ప్రదీప్? ఆ పేర్లు అవి వాట్సాప్ పెట్టా,
తీసేయమంటావా?
పేర్లు మీకు వాట్సాప్ పెట్టమంటారా?
తీసేయమంటారా?
పేర్లు మీకు అన్ని వాట్సాప్ పెడతానండి పెట్టినట్టు.
పెట్టే పెట్టే పెట్టే.
హలో,
ఓకే.
ఇక్కడ స్కూల్లో ఉన్నాను, ఈరోజు కార్యక్రమం కదా.
పేర్లు ఎక్కడ పెట్టా? బండి పెట్టేస్తామంటే.
ఇటు తిరుగు రోషి, రోషి ఇటు.